యెహోవా మాట వినుట మనకు దీవెన. మన బ్రతుకు జీవితంలో ఆయన మాట ఎప్పటికీ దీవెనే. ఆయన మాట ఎప్పటికీ దీవెనే. దీవెన నొందునట్లుగా ఆయన మాట్లాడే దేవుడై ఉన్నాడు. ఆమేన్. ఆయన మాట వింటేనే మనకు దీవెన. మాట వినకపోతే రాకూడని కీడు కూడా రప్పిస్తాడు. జరగకూడని సంఘటన కూడా మన జీవితంలో దేవుడు అనుమతిస్తాడు. మన బ్రతుకు కాలమంతా యెహోవా మాటే మనకు శాశ్వతం. సమాధిలో లాజర్ను బ్రతికించింది ఆ మాట. సమరస్త్రీ బ్రతుకును మార్చింది ఆ మాట. ఈ సర్వ భూప్రపంచాన్ని ఏకైక మాటతో సృష్టించింది ఆ మాట. భూమి మీద గడ్డి మొలిపించునుగాక అని ఒకే ఒక మాట మాట్లాడాడు. ఈ రోజున ఎన్ని పొక్లైన్లు వేసి దున్నినా, ఎన్ని ట్రాక్టర్ బ్లేడుతో దున్నినా, గడ్డి మందు వేసి గడ్డి చంపాలనుకున్నా, ఒకవేళ చచ్చిపోయినా అది ఎన్ని రోజులు ఉంటుందండి కదా? గడ్డిని ఒకవేళ గడ్డి మందు వేసి చంపాలనుకున్నా కూడా, ఒకవేళ తీసేయాలి అనుకున్నా కూడా, గడ్డి మరలా దానంతటదే మొలుస్తూనే ఉంటుంది. ఇది ఎలా జరుగుతుంది ప్రక్రియ అంటే, ఇది దేవుని శాసనము కలిగిన మాట. ఆ రోజు పలికిన ఆ మాట ఈ రోజు వరకు భూమి మీద గడ్డి మొలవబడుతూనే ఉంది. సూర్యుడు తూర్పున పుట్టి పడమట అస్తమించునుగా, కానీ దేవుడు ఒక క్రమాన్ని పెట్టాడు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు దేవుని మాట ప్రకారంగానే సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు. ఏ రోజైనా సూర్యుడు ఉదయించకుండా ఆగిపోయిండు అంటే అది ఒకే ఒక్క రోజు, అది యెహోషువ కాలంలో తన దాసుడు, తన భక్తుడు చేసిన ప్రార్థన బట్టి సూర్యుడు ఆగిపోమనగానే ఆగిపోయాడు. అది యెహోవా మాట. అంటే యెహోవా మాట వింటే మనకంత దీవెన. విచిత్రమైన సంగతి ఏమిటంటే, లోకంలో కలగజేసిన, ఏమండి, భూమి గడ్డి మొలిపించాలంటే భూమి లోబడింది. సూర్యుడు తన క్రమంలో ఉదయించాలని మాట పలకగానే సూర్యుడు ఉదయిస్తున్నాడు. కానీ భూమి మీద మానవుడే ఆయన మాట వినలేకపోతున్నాడు. ప్రకృతి అంతా కూడా ఆయన